విజయోస్తు విజయోస్తు శతవత్సరాంతం దిగ్విజయమంటుంది స్వర్ణ పతాకం. శమయేవ జయతే సద్గుణోపేతం చంద్రన్న కీర్తికి శుభమస్తు నిత్యం. విజయోస్తు విజయోస్తు శతవత్సరాంతం దిగ్విజయమంటుంది స్వర్ణ పతాకం.
ఎగిరింది ఎగిరింది మన పసుపు జెండా, కష్టాల కన్నీళ్లు దరి చేరకుండా నిలిచింది నిలిచింది ఈ తెలుగు జెండా. నవ్యాంధ్ర నిర్మాత చంద్రన్న అండ, రైతు కుల బాంధవుడు, శ్రామికుల సేవకుడు, చంద్రన్న నాయకుడు వచ్చాడు అడుగో. శ్రీజనుల రక్షకుడు, స్వర్ణాంధ్ర సాధకుడు, చంద్రన్న నాయకుడు వచ్చాడు అడుగో. సుజలం సుఫలం మా తెలుగుదేశం, సుజలం సుఫలం మన తెలుగుదేశం.
విజయోస్తు విజయోస్తు శతవత్సరాంతం దిగ్విజయమంటుంది స్వర్ణ పతాకం. శమయేవ జయతే సద్గుణోపేతం చంద్రన్న కీర్తికి శుభమస్తు నిత్యం.
శ్రీకాకుళం నుండి చిత్తూరు దాకా సిరులెన్నో సృష్టించి భవిత చూపాడు. 13 జిల్లాల ప్రగతి రథసారథిగా అలుపన్నదే లేక శ్రమించువాడు. గోదారి పరుగుల్ని కృష్ణమ్మ ఒడి చేసి మన సీమ తల్లి దాహాన్ని తీర్చాడు. విను వీధిలో విజయనగరాన్ని వెలిగించి కెరటాలకే కొత్త రూపునిచ్చాడు. చిరకాల కల తీర్చే మచిలీపట్నం పోర్టు మన పల్లె మనకిచ్చి మాట నిలిపాడు.
సుజలం సుఫలం మా తెలుగుదేశం, సుజలం సుఫలం మన తెలుగుదేశం.
వచ్చాడు అడుగో. వచ్చాడు అడుగో. పోలవర స్వాప్నికుడు, ఉక్కు సంకల్పకుడు, పెట్టుబడి వెల్లువకు తొలి పొద్దు ఇతడు. చిగురన్న మొలవని నేల చింతను తీర్చకాల పంటను కియాతోటి కూర్చాడు. పసిబిడ్డ ఆంధ్రకు తండ్రి అయినాడు. మన భవిష్యత్తు తన బాధ్యతన్నాడు. మన ప్రకాశములోన చీకట్లు తొలగంగా సరికొత్త వెలుగులను పంచ సూర్యుడు. అభివృద్ధి కాకయే ఆలోచనే లేని నూతనాంధ్రకు తగ్గ మార్గదర్శితడు. సుజలం సుఫలం మా తెలుగుదేశం, సుజలం సుఫలం మన తెలుగుదేశం. ఎగిరింది ఎగిరింది మన పసుపు జెండా, కష్టాల కన్నీళ్లు దరి చేరకుండా నిలిచింది నిలిచింది ఈ తెలుగు జెండా. నవ్యాంధ్ర నిర్మాత చంద్రన్న అండ, రైతు కుల బాంధవుడు, శ్రామికుల సేవకుడు, చంద్రన్న నాయకుడు వచ్చాడు అడుగో. జనుల రక్షకుడు, స్వర్ణాంధ్ర సాధకుడు, చంద్రన్న నాయకుడు వచ్చాడు అడుగో. విజయోస్తు విజయోస్తు శతవత్సరాంతం.
మేడం, ఇక్కడ జలహారతి ఇచ్చారు కదా, ఎలా అనిపించింది మీకు?
చాలా ఆనందంగా ఉందండి. ఇక్కడ అందరితో పాటు ఆనందంగా ఉందండి.
మేడం, ఇక్కడ మామూలుగా ఇక్కడ ప్రజలు ఇంతవరకు కృష్ణా జలాలు వస్తాయని కల్లా కూడా అనుకోలేదు. తెప్పించిన దానికి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చెరువులో నీళ్లు కాదు బాబు, వాళ్ళ కళ్ళల్లో నీళ్లు చూస్తున్నాం, ఆనంద బాష్పాలు చూస్తున్నాం. అది మాకు ఆనందం.
శుభమస్తు నిత్యం.
ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధం. పట్టర నువ్వు పట్టు మహానాడు బాట పట్టు, కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు. మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు. తిప్పరమీసం తిప్ప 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 ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అర్థం నువ్వు. హే నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, చంద్రబాబు స్వర్ణాంధ్రకు అద్దం నువ్వు, త్యాగం పాడే రాగం నువ్వు, దక్షతతో ఎదిగిన క్రమశిక్షణ నువ్వు, స్వార్థం లేని యుద్ధం నువ్వు, ఇరువైపుల పార్టీకి ఇరుసువు నువ్వు, పల్లె నుండి ఢిల్లీ దాకా పార్టీ దర్పం నువ్వేలే, ఎల్లలు లేని చైతన్యానికి అల్లిన పల్లవి నువ్వేలే, తిరుగులేని తెలుగు దళం నువ్వేలే అని తిప్పరమీసం తిప్ప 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 తిప్పరమీసం, ఇది ఆంధ్రుడి రోషం, అందుకే పిలుస్తోంది తెలుగుదేశం. మహానాడు మహానాడు గర్జించను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు. ఏ పసుపు రంగు పోసుకున్న ప్రాణం నువ్వు, చెమట చుక్క లేకమైన కెరటం నువ్వు, ఏ చంద్రబాబు ధైర్యం నువ్వు, 40 ఏళ్ల ప్రస్థానపు నేస్తం నువ్వు, లోకేష్ అన్నా లోకం నువ్వు, సైకిల్ పై సాగుతున్న సంద్రం నువ్వు, ఇచ్చిన మాటే తప్పని రూటై పార్టీకున్నది నువ్వేలే, తెలుగుదేశం సంక్షేమానికి కట్టుబాటు నువ్వేలే, తీర్చలేనంత రుణం నువ్వేలే అని తిప్పరమీసం తిప్ప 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 తిప్పరమీసం, ఇది ఆంధ్రుడి రోషం, అందుకే పిలుస్తోంది తెలుగుదేశం. మహానాడు మహానాడు గర్జించను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు.
ఉదయించిన చీకటి నడుగు, తెలవారని బ్రతుకుల నడుగు, బీడు పడిన భూముల నడుగు, మూతపడిన పరిశ్రమ నడుగు, పారని పట్టి సీమని అడుగు, ఆపిన పోలవరాన్ని అడుగు, పెరిగిన ప్రతి ఛార్జీలను అడుగు, చెరిగిన ప్రతి పథకాలను అడుగు, నీ గొంతును ఎత్తుకొని అడుగు, నీ ఓటును అగ్గి చేసి కడుగు, పసుపు జెండ పట్టుకొని అడుగు అడుగు, అధికారం చేతబట్టి కడుగు.
బెస్ట్ సీఎం అని ఆయన అనిపించుకుంటానన్నాడు, కానీ వరస్ట్ సీఎం అని అనిపించుకుంటాడు ఆయన, వరస్ట్ సీఎం అని అనిపించుకుంటాడు.
ఉదయించిన చీకటి నడుగు, తెలవారని బ్రతుకుల నడుగు, బీడు పడిన భూముల నడుగు, మూతపడిన పరిశ్రమ నడుగు,
ఓట్లేసి గెలిపించినందుకు మాకు ఇచ్చే శిక్ష ఇదండి. మా చావు కూడా కావాలనుకుంటే మమ్మల్ని అందరినీ చంపేసేసి మీకు కావాలన్నట్టు పాలించుకోండి.
ఉరి పోసుకున్న కంఠాన్నడుగు, ఒరిగిన ప్రతి ఉసురును అడుగు, పోయిన ఉద్యోగాన్నడుగు,
వర్కర్నే 10 మంది చేత పని చేయించేవాడిని. మా ఆవిడ 150 రూపాయలు కూలికి వెళ్తే సాయంత్రం వస్తానికి ఆ బో నాకు పెట్టట్లా. మరి ఏం చేయాలన్నా నేను పల్లె నుండి నేడ బతకాలి.
వచ్చిన కన్నీళ్లను అడుగు, ఓటేసిన వేలును అడుగు, పోటేసిన అధికారాన్నడుగు, పతనమైన ఆశలను, పగబట్టిన పాలనను, అమరావతి అమరులను, తరిమేసిన సంస్థలను, నిన్నటి సంక్షేమాలను, ఇప్పటి కష్టాలను, రాష్ట్ర ప్రగతి రోదనను, ఆంధ్రమాత వేదనను అడుగు, నీ
వాళ్ళు నలుగురు లేకపోతే చచ్చిపోయేదండి నా కూతురు. మేము ఏమైపోవాలండి?
వాళ్ళు ఏంటండి అరాచక సీఎం ఎందుకు మాకు అవసరం లేదు ఈ సీఎం.
గొంతును ఎత్తుకొని అడుగు, నీ ఓటును అగ్గి చేసి కడుగు, పసుపు జెండ చేత బట్టి అడుగు అడుగు, అధికారం చేత బట్టి కడుగు,
ఎడ్యుకేటెడ్ పీపుల్ అయిన వాడు ఇవాళ అనామకుల్ని, రౌడీ షీటర్లు అందరినీ తీసుకొచ్చి మంత్రివర్గంలో పెట్టుకొని బుల్డోజ్ చేస్తావా నువ్వు ప్రజాస్వామ్యాన్ని?
ఉదయించిన చీకటి నడుగు, తెలవారని బ్రతుకుల నడుగు, బీడు పడిన భూముల నడుగు, మూతపడిన పరిశ్రమ నడుగు, అట్టడుగుకు చేరిన ప్రగతిని అడుగు, భయంగా చూస్తున్న భవితని అడుగు.
ఇంత అరాచక పాలన చేస్తే మేమేం బాగుపడతామండి? మేము బాగుపడవండి. ఈ ప్రభుత్వంలో మేము అసలు బాగుపడవండి. ఇంతవరకు మేము ఎప్పుడు చూడలేదండి. మాకు ఇలాంటి పరిస్థితి వచ్చిందని మేము కల్లో కూడా అనుకోలేదండి. మాకు.
ఇదిగోండి, నాకు మా అమ్మ టీడీపీ, నేను మొట్టమొదటిసారి మా అమ్మని కూడా టీడీపీ కాదని వైసీపీకి వేయించినందుకు.
తెలుగు జాతి కన్నీళ్లకు పసుపు జెండా పట్టుకొని అడుగు అడుగు, అధికారం చేతబట్టి కడుగు, ఆంధ్రజాతి పౌరుషాన్ని నిలుపు, తెలుగుదేశంతో చేయి కలుపు.
చంద్రుడా ఇంద్రుడై.
రాధీరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళ గాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాగ్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన.